శ్రీవారి స్నపన తిరుమంజనంలో శ్రీ మలయప్ప స్వామి వారిని స్పృశించే అవకాశం శ్రీవల్లి పుత్తూరు నుండి మొట్టమొదటిసారిగా తెచ్చిన చిలకలతో చేసిన పూలమాలలు కిరీటాలకు దక్కాయి. శనివారం ఆలయంలోని రంగనాయకుల మండపంలో మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల వరకు వేద మంత్రోచ్చారణల మధ్య స్నపన తిరుమంజనం శాస్త్రోక్తంగా జరిగింది. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారి ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై ఆసీనులను చేసి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం చేశారు. రంగురంగుల ఆర్కిడ్ పుష్పాలతో వేదికను సుందరంగా తీర్చిదిద్దారు. ఇందులో ముందుగా విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం, ముఖ ప్రక్షాళన, ధూపదీప నైవేద్యాలు, ఛత్ర చామర వ్యజన తర్పణాది నైవేద్యం, రాజోపచారం నిర్వహించారు. అర్ఘ్యపాద్య నివేదనలో భాగంగా పాలు, తేనె, కొబ్బరి నీరు, పసుపు, గంధంతో స్నపనం నిర్వహించారు. వీటిని శంఖనిధి, పద్మనిధి, సహస్రధార, కుంభధారణలతో వైఖానస ఆగమోక్తంగా స్నపనం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపనిషత్తు మంత్రాలు, దశశాంతి మంత్రాలు, పురుష సూక్తం, శ్రీ సూక్తం, భూసూక్తం, నీలాసూక్తం, విష్ణు సూక్తం వంటి పంచసూక్త మంత్రాలు, దివ్య ప్రబంధాల్లోని అభిషేక సమయంలో అనుసంధానం చేసే వేదాలను టీటీడీ వేద పారాయణదారులు పారాయణం చేశారు. అభిషేకానంతరం వివిధ పాసురాలను తిరుమల పెద్ద జయంగార్, చిన్న జయంగార్లు పఠించారు. ఈ వేడుకలో ఏలకులు, వట్టివేరు, బాదం, వివిధ రకాల డ్రై ఫ్రూట్స్, చందనం, నల్ల ద్రాక్ష, రోజ్ పెటల్స్, తులసి దండలు స్వామి అమ్మవార్లకు అలంకరించారు. టీటీడీ గార్డెన్ విభాగం డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ప్రత్యేక అలంకరణలు చేశారు. ఒక టన్ను సంప్రదాయ పుష్పాలు, కట్ ఫ్లవర్లు, పండ్లు, లతలతో వేదికను శోభాయమానంగా అలంకరించడమే కాకుండా శ్రీ మలయప్ప స్వామి వారికి రూపొందించిన పూలమాలలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. చెన్నైకు చెందిన దాత ఈ మాలలను విరాళంగా అందించారు. టీటీడీ ఈవో జె శ్యామలరావు దంపతులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.